తిరుపతి జిల్లా రేణిగుంట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలుర మరియు బాలికల పాఠశాలలో డెబ్బై ఐదు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా జరిగిన రాజ్యాంగ పీఠిక ప్రతిజ్ఞలో స్కూల్ టీచర్లతో పాటు రేణిగుంట జన విజ్ఞాన వేదిక జిల్లా ఉపాధ్యక్షుడు ఓ వెంకటరమణ పాల్గొన్నారు. రేణిగుంట బాలుర పాఠశాల విద్యార్థులు కాగితంతో తెల్లటోపి వేసుకుని భారత రాజ్యాంగానికి జేజేలు, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు జేజేలు అంటూ నినదించారు. బాలికల పాఠశాలలో సోషల్ టీచర్ అకుతి శారద ప్రసంగిస్తూ ఎంతో మంది త్యాగదనుల పోరాటం వల్ల స్వాతంత్రం వచ్చింది.
కాపాడుకుంటాం రాజ్యాంగాన్ని. మేడం చెప్పినట్టు అంబేద్కర్ ఈ రాజ్యాంగ రచనలో నాయకుడు ఆయన. దానికి రాజ్యాంగ నిర్మించిన అంబేద్కర్కు జేజేలు, జేజేలు చెప్పండి. రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు, రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు, రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్కు. మూడో విషయం, సామ్యవాదం, లౌకికత్వం, సమగ్రత అనే మూడు అంశాలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చారు. దీనికి వ్యతిరేకంగా కోర్టుకు కోర్టులో చాలా మంది పోయారు. నిన్నటికి తీర్పు వచ్చింది, అద్భుతమైన తీర్పు, అద్భుతమైన తీర్పు వచ్చింది. ఈ రోజు మనం సంతోషించాలి. ఆ రోజు రాజ్యాంగం చేసే రాజ్యాంగ సవరణ చాలా కరెక్ట్ అని తీర్పు వచ్చింది. నెంబర్ వన్, సామ్యవాదం అంటే అందరూ సమానమైన హక్కులు, సమానమైన అవకాశాలు సమానంగా ఉండాలి అని ప్రియాంబుల్ అంటే అర్థం ఏమంటే నాన్న, లోపల రాజ్యాంగంలో ఉండే అన్నిటికీ సంబంధించిన గుణగణాలంతా ఒక చిన్న పాయింట్లో ఉంటుంది. ఈ దీంట్లోనే ఏమేమి ఉన్నాయో చెప్పేది రాజ్యాంగం. So number one number one రాజ్యాంగంలో చెప్పిన, ప్రియాంబుల్లో చెప్పిన సామ్యవాదం అంటే అందరూ సమానంగా ఉండాలి, సమాన అవకాశాలు రావాలి అన్నది కరెక్టా తప్ప? కరెక్టా తప్ప? కరెక్ట్. అది ఈరోజు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. జేజేలు చెప్తున్నాను సుప్రీంకోర్టు. రెండోది లౌకికవాదం. మేడం ఇప్పుడు ఇంతకుముందే ప్రస్తావించారు, విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, విభిన్నత కలిగిన సంస్కృతి సమ్మేళనం భారతదేశం. అట్లాంటి భారతదేశంలో ఆ రోజు ఆలోచించి రాసిన పద్ధతి ఏంటంటే, ప్రభుత్వం లౌకిక ప్రభుత్వం అయి ఉండాలి, లౌకిక ప్రభుత్వం అయింది, దీన్ని కాదు అని కొందరు సుబ్రహ్మణ్య స్వామి అట్లాంటి వాళ్ళు కోర్టుకేశారు. నిన్నే ఇది ఈ రోజు నిన్నే తీర్పు వచ్చింది. ఆ తీర్పు కూడా ఏమని చెప్పిందంటే, ప్రభుత్వ లౌకికవాదమే, అది కరెక్ట్, ఆ విషయాన్ని తెలియపరచడం కరెక్ట్ అని ఆ రెండో విషయం కూడా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు వల్ల ఏమైంది అని అంటే, ప్రభుత్వానికి లౌకికవాద భావం ఉంటుంది కానీ మత స్వేచ్ఛ అందరికీ ఎవరి పాటికి మతాన్ని వాడుకోవచ్చు. బట్ ఈ రెండు విషయాలు గొప్ప విషయాలు కాబట్టి దాన్ని నేను మీతో పంచుకోవాలనుకున్నాను. ఇంకొకసారి వర్ధిల్లాలి, వర్ధిల్లాలి చెప్పండి, వర్ధిల్లాలి రాజ్యాంగం, వర్ధిల్లాలి రాజ్యాంగం, కాపాడుకుంటాం రాజ్యాంగాన్ని, కాపాడుకుంటాం రాజ్యాంగం.